హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నైట్ రెండు గంటలకైతే ఆటకు వచ్చాం ఫ్రెండ్స్ మేము. ఇది తెల్లారి ఎనిమిది గంటలకైతే మాకు లాగింది చేప.
మొక్కలు కలిపి
ఇంకా మేము భోజనం భోజనం పట్టుకోలేదు, అప్పుడు లాగేసింది మాట. ఇంకా లాగుతున్నాం, పన్నెండు బార్లోనైతే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మేము చాలా సేపు దాకా ఇది లాగుతుంటే ఉన్నాము.
అదే
మినిమము ఐదు వందల బార్ అయితే వెళ్ళింది ఫ్రెండ్స్ తాడు. అయినా లాగుతున్నాం, చెద్దన్నది ఏం తినలేదు. ఇప్పుడు ఎయిట్ అవర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా లాగుతున్నాం మేము. ఇప్పుడు మోటార్ బోట్లో అయితే వచ్చాం ఫ్రెండ్స్ మేము.
అడ అల్డం చూడు కొడక.
అంటే గాలి లేదు కదా, మోటార్ వేసుకొచ్చాం మాట మేము. అది ముప్పై మైళ్ళు అయితే మాకు లాగింది ఫ్రెండ్స్ చేప. ఇంకా లాగుతున్నాము స్ట్రాప్ అలా అయితే వచ్చాము మేము ఆడికి. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఈ వీడియో క్లిక్ చేయకుండా చూడండి వీడియో. అలా మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Do do
ఈ వీడియో నచ్చితే అనుకుంటాం, అలాగే లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. నాకు ఫాలో చేయండి fisherman king అని ఫ్రెండ్స్. చెప్పు మాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. అది అలాగే గాలి కూడా ఏం లేదు. చాలా కష్టపడాము ఈ చేపని. మినిమం రెండు వందల కేజీలు అవుతాయి చేప. చాలా వెయిట్ ఉంటుంది మాట.
చచ్చిపోదు.
ఇప్పుడు పన్నెండు మంది అయితే మోయగలం ఈ చేపని. చూడండి, ఆ కొమ్ము కూడా దొరకదు మనకి. ఏంటంటే కొమ్ము చాలా డేంజర్ ఫ్రెండ్స్, అది పట్టుకున్నాం అన్నమాట. ఏంటంటే ఇప్పుడు ప్రాణంతో ఉన్నది కాబట్టి పట్టుకోగలం మేము. ఇది చనిపోతే మాత్రం మనకి సులభంగా దొరికేస్తుంది. తోక అయితే అలా ఊపేస్తుంది సముద్రంలో.
రా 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 తప్పొక్కటి ఊరు కుమ్ముతాను.
అది మళ్ళీ తిరిగేసి మళ్ళీ వెళ్ళిపోతుంది అన్నమాట ఫ్రెండ్స్. దూకడానికి మాకు కొన్ని కొమ్ము గుచ్చేస్తే దూకలేకపోతున్నాం.
అరే మరి సాపలా సేత్
నాకైతే దూకేసింది మాట. అది దూకేసేసామంటే సడన్గా కొమ్ము గుచ్చుకెళ్ళిందంటే బాగా డేంజర్ అది. ఇప్పుడైతే వచ్చి మేము ఇంకో కరగాలం కూడా వేసాము. మొత్తం రెండు వేసినప్పటికి ప్రాణాంతకం ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు అయితే లాగేసుకుంటున్నాం మేము. ఇప్పుడైతే మాకైతే రెండేసి వేలు ఉన్నది అని అనుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము. ఈరోజు అయితే ఆడ బాగా జరిగింది మాకు. నలభై మైళ్ళు ఉన్నాం మేము ఇప్పుడు. అంటే పది మైళ్ళు లోపుకి ఈడ్చుకెళ్ళిపోయింది మాట. అలా లాక్కుంటూ ఉండగానే. అంటే కరెంట్ ఏం లేదు ఈరోజు సముద్రంలోని. కరెంట్ ఉంటే మాకు ఎయిట్ అవర్స్ బ్యాచ్ లాగిన దానికి చాలా లాంగ్ వెళ్ళిపోయింది మేము. ఇది కరెంట్ లేదు కాబట్టి మాకు ఒక సులభంగా ఉందన్నమాట. ఇది కుంభన అయితే మనం బాధిస్తున్నాం. కొమ్ము పట్టుకోవడమే, కొమ్ము పట్టుకోవాలంటే చాలా డేంజర్ అన్నమాట ఫ్రెండ్స్. అది ఏంటంటే కొమ్ము ఊపేస్తుంది. అది నేను కూడా అల్లనంటే మనం వీడియో చేసిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను అల్లరిపోయాను. చూడండి ఫ్రెండ్స్, కొమ్ము మా మా స్టాఫ్ అలా పట్టుకోరు, వాడు బాగుతున్నాడు. అది ఇప్పుడు మేము కూడా ఈ వీడియో ఆపేసి మేము లాగాలి తప్పలోకి. ఏంటంటే అది లాగాలంటే తప్ప తిరగబడిపోతుంది, బాగా డేంజర్. ఏంటంటే చాలా వెయిట్ అయిన చేప మాట అది.
చెయ్యి
చూడండి ఫ్రెండ్స్, ఇంకా అది ప్రాణంతో ఉంది. ఎయిట్ అవర్స్ ప్యాచ్ మేము అయినా ప్రాణంతో ఉంది.
ఆలు పోట మయ్యా.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసి అలాగే చూసిన దానికి లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి ఫ్రెండ్స్.